మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మనుషుల్లో కొన్ని సమస్యలు, ఆ సమస్యలకి ఏ గ్రహం కారణం అనే విషయాలు తెలుసుకుంటున్నాం అనమాట. కొన్ని అందరికీ సమస్యల కింద ఉండవు అనమాట. కొన్ని బాగా పాజిటివ్గా ఉంటాయి కొంతమందికి, అయ్యే విషయాలు కొంతమందికి నెగిటివ్గా ఉంటాయి. ఆ విషయాలు ఏంటి, ఆ విషయాలు అలా పాజిటివ్ ఉండడానికైనా నెగిటివ్గా ఉండడానికైనా అసలు ఏ గ్రహం కారణం అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే కొంతమందిని మనం చూస్తూ ఉంటాం అనమాట, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. వాళ్ళు మాట్లాడితే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. ఎలాంటి విషయాన్నైనా సరే వాళ్ళు మనల్ని ఒప్పించగలుగుతారు. వాళ్ళు మన హస్బెండ్ అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, లేకపోతే మనం వర్క్ చేసే ప్లేస్లో చాలామంది కనిపిస్తూ ఉంటారు అనమాట. వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి బాగా ఇష్టపడతాం అనమాట. వాళ్ళు ఎప్పుడు కలుస్తారా, మళ్ళీ ఎప్పుడు మాట్లాడతామా, ఒకవేళ మనం ఎక్కడైనా సరే ఆఫీస్లో బ్యాంక్కి వెళ్ళినా లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ పనికి వెళ్ళినా సరే అక్కడ ఎంతమంది ఉన్నప్పటికీ కూడా నేను వీళ్ళతో మాట్లాడను, ఆ పర్సన్తో మాట్లాడతాను. ఎందుకంటే అతను చక్కగా మనకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడే అనమాట. అంటే మేధా సంపత్తికి ఈ గ్రహం చాలా కారణం అనమాట. అలాగే ఈ గ్రహం కనుక నెగిటివ్ ఉందనుకోండి, అస్సలు మనం ఆ వ్యక్తులు మాట్లాడితేనే చిరాకు వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు నోరు తెరిస్తే దిప్పు పడవడానికో లేకపోతే ఏదోటి అనడానికో మనల్ని క్రిటిసైజ్ చేయడానికో మాట్లాడతారు. ఒకవేళ వాళ్ళు మాట్లాడినా అందులో ఏదో ఒక ద్వంద్వార్థం ఉంటుందన్నమాట, చాలా చిరాకు వస్తుంటుంది అనమాట. వాళ్ళ మాటలు కూడా మనకి అసలు లాజిక్ ఉండదు, అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కాదు. మనం అడిగింది పంచదార గురించి అంటే వాళ్ళు ఉప్పు గురించి చెప్పినట్టుగా చెప్తూ ఉంటారు అనమాట. ఈ గ్రహం నెగిటివ్గా ఉంటే అలా జరుగుతూ ఉంటుంది. ఇక దీంతో పాటు పురుషుల్లో సంతాన లోపం, లేకపోతే ఆడవాళ్ళైనా సరే సంతానానికి సంబంధించి చాలా ఇబ్బందులు ఉండడానికి కారణం కూడా ఈ గ్రహమే అనమాట. తొందరగా సంతానం కలగడానికి ఈ గ్రహమే కారణం. సెక్సువల్ ఫీలింగ్స్ ఉండటం, బాగా శృంగార జీవితంపై ఆసక్తి ఉండడం, సంతానం కలగడం, ఇవన్నీ కూడా ఈ గ్రహం బాగుంటే చక్కగా వెళ్ళిపోతాయి. ఒకవేళ ఈ గ్రహం బాగోకపోతే ఏంటంటే వాడికి అసలు నపుంసకత్వం అంటే ఏంటంటే సంసార జీవితం మీద ఇంట్రెస్ట్ ఉండదు, సెక్సువల్ లైఫ్ అంటే బాగా ఇంట్రెస్ట్ లేకుండా ఉంటాడు. కొంతమంది ఆడవాళ్ళలో కూడా ఉంటుందన్నమాట. వాళ్ళకి ఇంకో మనిషి దగ్గరికి వస్తున్నాడు అనగానే అస్సలు నచ్చదు. భర్త అయితే భార్య, భార్య అయితే భర్తను చాలా వరకు దగ్గరికి రానివ్వరు. ఒకే మంచం మీద పడుకుంటారు కానీ వాళ్ళు మాత్రం కలిసి ఉండరు అనమాట. దీనికి కూడా ఆగ్రహే కారణం అవుతుందన్నమాట. ఇక మనం చాలామంది లాయర్లను చూస్తూ ఉంటాం. ఆ లాయర్లు, కొంతమంది లాయర్లు బాగా మంచి పేరు తెచ్చుకుంటారు. ఇక్కడ కోర్టులో కావాల్సింది చాలా సినిమాల్లో చూసినట్టు ఎదుటి లాయర్ని ఎలా అయినా సరే మాట్లాడకుండా చేస్తే చాలు, మన దగ్గర ఎన్ని ప్రూఫ్స్ ఉన్నా వాటిని మాటలతో అటు ఇటు ఇటు అటు తిప్పేసి ఆ ప్రూఫ్స్ని అబద్ధం అని నిరూపించి కొన్ని లాజిక్లు మాట్లాడి మనం ఎలా అయినా కేసు గెలుస్తూ ఉండే లాయర్లని సినిమాల్లో చూస్తూ ఉంటాం, కొంతమంది ప్రాక్టికల్గా చూస్తూ ఉంటారు. అయితే ఏ లాజిక్లు చెప్పలేక కొంతమంది లాయర్లు బాగా చదువుకున్నప్పటికీ కూడా ఆ మాట్లాడే స్థితి కానీ లాజిక్లు చెప్పడం, అప్పటికప్పుడు స్పాంటేనియస్గా మాట్లాడడం ఇదంతా రాదనమాట. మనం యాంకర్ సుమాన్ చూసినప్పుడు కూడా ఎంతో చక్కగా మాట్లాడుతుంది. మిగతా యాంకర్లు అంటే మనకు అంతగా నచ్చకపోవడం ఏంటంటే వాళ్ళు ఏదో కట్టి తెచ్చి మాట్లాడినట్టుగా మాట్లాడుతారంట. వీళ్ళకి ఏంటంటే ఈ గ్రహం సరిగ్గా లేకపోతే లాజిక్లు చెప్పడం, ఎప్పుడు ఏం మాట్లాడాలో సరిగ్గా తెలియకపోవడం, ఏదో ఒకటి గబుక్కుని మాట్లాడుకోవాలని మాట్లాడి తిట్టించుకోవడం. ఇంట్లో కూడా చాలామంది వీడు శుభం పలకర్రా బాబు, ఎప్పుడు ఏదో ఒకటి నెగిటివే మాట్లాడతాడు అన్నట్టుగా తిట్టించుకుంటూ ఉంటారు అనమాట. అది కూడా ఈ గ్రహం వల్లే అనమాట. ఇక దీంతో పాటు వ్యాపారాల్లో చాలామంది మంచి స్థాయిలో వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఏ వ్యాపారం చేసినా సరే బాగా కలిసి వస్తుంది. బ్రాంచులు బ్రాంచులుగా ప్రతి చోట కూడా వ్యాపారాలను అభివృద్ధి చేస్తూ ఉంటారు. వాళ్ళకి చాలా బ్రాంచులు ఉంటాయి, మంచి మంచి లాభాలు వస్తూ ఉంటాయి. ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి, అది బంగారం కానివ్వండి, స్వీట్ షాపులు కానివ్వండి, మనం చూస్తూ ఉంటే బట్టల కొట్లు కానివ్వండి, సిఎంఆర్ అని, ఇలా లలిత జ్యువెలరీస్ అని, ఖజానా అని, ఇలా చాలామంది వ్యాపార విస్తరణలో అద్భుతంగా రాణిస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఈ గ్రహం బాగా బలంగా ఉంటుందన్నమాట. అందువల్లే వాళ్ళు వ్యాపారంలో అంత ఎత్తుకెదిగే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళు ఏదైనా వ్యాపారం చేద్దామని బాగా ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత ప్లాన్ చేసినా, ఎన్ని రకాల పూజలు చేయించినా, ఆ డెసిషన్స్ తీసుకోవడంలోనూ వ్యాపార విస్తరణలోనూ ఏదో ఇబ్బంది రావడం, ఆ వ్యాపారాలు కొన్ని రోజులు చేయగానే, ఏ వ్యాపారం మొదలు కొన్ని రోజులు చేయగానే ఆ వ్యాపారం ఆగిపోవడం, మళ్ళీ ఏదైనా కొత్త వ్యాపారంలోకి వెళ్తే మళ్ళీ వ్యాపారం కొన్నాళ్ళు సాగడం, మళ్ళీ వ్యాపారంలో లాస్లు వచ్చేయడం, ఇలా వ్యాపారాలు చేసేసి చాలా డబ్బులు పోగొట్టుకోవడం, అప్పులు పాలైపోవడం, అనవసరంగా ఇలాంటి అనవసర వ్యాపారాల్లో దిగి నా డబ్బులన్నీ కూడా పోగొట్టుకుని అప్పులు పాలైపోయాయని చాలామంది బాధపడుతూ ఉంటారనమాట. దానికి మాత్రం ప్రత్యేకంగా ఈ గ్రహమే కారణం. చాలామంది తమ వ్యాపార ప్లేస్లో ఉండకుండా డబ్బులు ఇచ్చేసి స్లీపింగ్ పార్ట్నర్ కింద ఉంటూ వాడు చూసుకుంటాడు, మనకు చాలా నమ్మకస్తుడు, లాభాలు వచ్చేస్తే మనకి ఇస్తాడు అనుకోవడం, వాడు ఇంకా ఇంకా డబ్బులు అడిగితే అప్పులు తెచ్చి అవి తెచ్చి ఎలా అయినా సరే వ్యాపారంలో బాగా సక్సెస్ అయిపోవాలి, మనం సక్సెస్ అయ్యి మనకు వచ్చేదానికన్నా మనం పెట్టుబడి ఎక్కువైపోవడం, వాళ్ళు మోసం చేయడం, ఆ వ్యాపారాలు చేసి నష్టపోవడం, ఆ అప్పుల పాలు అయిపోవడం చాలామందిని చూస్తూ ఉంటాం కదా. దానికి ఎక్కువ శాతం ఈ గ్రహం కారణంగానే. ఈ గ్రహాన్ని నెగిటివిటీ తగ్గించుకుంటేనే ఆ పోయిన నష్టం అంతా కూడా మళ్ళీ మనం భర్తీ చేయగలిగే స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక వీటితో పాటు చదువు విషయానికి వచ్చేసరికి పేదవాళ్ళ ఉన్నవాళ్ళ అని దాంతో సంబంధం లేకుండా ఈ గ్రహం బలంగా ఉంటే మాత్రం చదువు అనేది చక్కగా చాలా వరకు పీజీల వరకు వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. డబ్బున్న వాళ్ళు చదువుతూ ఉంటారు, డబ్బు లేని వాళ్ళు కూడా ఏదో రకంగా ఫీజు రింబర్స్మెంట్లను ఏదో రకంగా బాగా వాళ్ళ ఇంట్లో పుడుతున్న తిన్నపోయిన పిల్లల్ని బాగా చదివించుకుంటారు, ఒక స్థాయి తీసుకువెళ్తారనమాట. ఈ గ్రహం ఆ పిల్లలకు బలంగా ఉంటే తప్పకుండా వాళ్ళు ఉన్నత చదువులు చదివే అవకాశం ఉంటుంది. ఆ చదువుల వల్ల మంచి ఉద్యోగం తెచ్చుకుని తల్లిదండ్రులకి ఉన్న కష్టాలు తొలగించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అదే ఈ గ్రహం బలహీనంగా ఉంటే మాత్రం చదువు అనేది సరిగ్గా ఉండదు. డబ్బున్నా సరే వాళ్ళు 10th class inter అయిన తర్వాత చదువు వదిలేసి ఏదో వ్యాపారాలను అయ్యనో అలవాట్లను లేకపోతే అక్కడికి అక్కడే ఫెయిల్ అయిపోవడం అనో జరుగుతూ ఉంటుంది. కొంతమంది పేదరికం వల్ల 5th క్లాస్కు 6th క్లాస్కు ఆపేయడం, ఇంకా చదువు చదవలేక ఏదో పని చేసుకోవడం, ఇలా వీటికి కూడా ఈ బుధుడు ఈ గ్రహమే కారణం అన్నమాట. ఇక నరాల సంబంధిత వ్యాధులు ఉంటాయి కొంతమందికి. నరాలు నొప్పులు రావడం, నరాలు వీక్నెస్ అనమాట, శీఘ్రస్ఖలనం, ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎక్కువసేపు శృంగార జీవితంలో పాల్గొనలేకపోవడం, దీన్ని చాలా బ్యాడ్గా ఫీల్ అవుతారు అనమాట. వాళ్ళు చాలా ట్యాబ్లెట్స్ వాడతారు, రకరకాల మార్గాలను ఎన్నుకుంటారు, కానీ ఎక్కువసేపు ఇందులో ఉండలేకపోతున్నాం, సాటిస్ఫై చేయలేకపోతున్నాం అని పార్ట్నర్ ఫీల్ అవుతుందనే ఒక బాధ అనేది మైండ్లో పెట్టుకుంటారు. ఇది చెప్పకూడని అంశమైనా సరే ఇలాంటి సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు అనమాట. వాళ్ళు పెళ్ళికి ముందు కొంతవరకు ఆ లైఫ్ని డిఫరెంట్గా చూడడం, మళ్ళీ పెళ్ళైనాక పార్ట్నర్తో సరిగ్గా కలవకపోవడం, ఇవన్నీ ఈ సమస్యలన్నిటికీ కూడా ఈ గ్రహమే కారణం అన్నమాట. అలా కాకుండా ఈ గ్రహం బలంగా ఉంటే వాళ్ళు ఈ సంసార జీవితంలో చాలా హ్యాపీగా ఉండడం, చక్కగా సంసార జీవితం వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వీటితో పాటు మనం మధ్య రాజకీయ నాయకుల దగ్గర కానివ్వండి, పెద్ద పెద్ద వ్యాపారస్తుల దగ్గర కానివ్వండి, గుమస్తాలుగా పనిచేయడం, పిఏలుగా పనిచేయడం, వాళ్ళకి మంచి మంచి సలహాలు ఇవ్వడం, వాళ్ళ అభివృద్ధికి తోడ్పడడం, ఎన్నికల్లో విజయాలకు కానివ్వండి, వాళ్ళ వ్యాపారంలో అభివృద్ధికి కానివ్వండి, మంచి మంచి సలహాలు ఇవ్వడం, వీటిలన్నిటికీ కూడా ఈ గ్రహం బలంగా ఉంటే జరుగుతూ ఉంటుందన్నమాట. అదే ఈ గ్రహం బలంగా ఉంటే మన ఇంట్లో పనులు చక్కబెట్టుకుంటానికి కూడా పక్క వాళ్ళను ఎవరినో తీసుకొచ్చి వాళ్ళ సలహాలు తీసుకుని నడపడం జరుగుతుందన్నమాట. వీటన్నిటికీ కారణం ఏంటంటే బుధుడు. బుధగ్రహం బలంగా ఉంటే అలాంటివి, బుధగ్రహం బలహీనంగా ఉంటే ఇలా నెగిటివ్ లక్షణాలు వచ్చే అవకాశం ఉంటుంది. తెలివికి, బుద్ధికి, ఇంటెలిజెన్స్కి, కమ్యూనికేషన్ స్కిల్కి, చక్కగా ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అదేంటి అబద్ధాలు చెప్పకుండా నిజాయితీగా ఉండడానికి, ఏదైనా సరే సమస్య వస్తే చక్కగా సాల్వ్ చేయడానికి అన్నిటికీ బుధుడే కారణం అన్నమాట. బుధుడు బలంగా ఉంటే. అదే బుధుడు బలహీనంగా ఉంటే మాత్రం అబద్ధాలు ఆడడం, వ్యసనాలు ఎక్కువగా ఉండడం, మన తప్పులు దొరకకుండా అబద్ధాలు, ఒక అబద్ధం మీద ఇంకో అబద్ధం చేయడం, మాటల గారడితో అవతల వ్యక్తిని ఏదో రకంగా ఒప్పించడం, వాళ్ళని కూడా ఊబుల్లోకి దించడం, బుద్ధి సరిగ్గా ఉండకపోవడం, విపరీతమైన వ్యసనాలు, ఇవన్నీ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇబ్బందులు మీకుంటే మాత్రం తప్పకుండా బుధగ్రహ ఆరాధన చేసుకోవాలి. అలాగే చర్మ వ్యాధులు, విపరీతమైన చర్మ వ్యాధులు చాలామందికి, అసలు చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళకి బుధుడు బాగున్నట్టు, చర్మ వ్యాధులు ఎక్కువగా ఉంటే మాత్రం బుధుడు బాగోనట్టు అనమాట. చర్మ వ్యాధులు ఎన్ని రకాల మందులు వాడినా అవి వాడినంతసేపు తగ్గడం, మళ్ళీ చర్మ వ్యాధులు రిపీట్గా వచ్చేస్తాం, ఎక్కడో చోట చర్మానికి సంబంధించిన వ్యాధులు ఉండడం, ఇదంతా కూడా బుధుడే కారణం. మనము వేప చెట్టుకు సంబంధించిన ఆకుల్ని చర్మ వ్యాధులకు వాడుతూ ఉంటాం, అది పచ్చ కలర్లో ఉంటుంది, బుధుడికి సంబంధించిన చెట్టు అనమాట. వేప ఎక్కువ వాడడం వలన కూడా ఈ చర్మ వ్యాధులు తగ్గే అవకాశం ఉంటుంది. గ్రీన్ కలర్కి అధిపతిగా ఉంటాడు. గ్రీన్ స్టోన్ కూడా బుధుడికి సంబంధించిన స్టోన్ అనమాట. బుధుడు ఈ మాటలు తడబడడం, నత్తి, ఇలాంటి సమస్యలు అన్నింటికి కూడా బుధుడే కారణం. ఈ సమస్యలన్నీ తగ్గాలంటే బుధుడు ఆరాధన చేసుకోవాలి.